నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం.
अच्छा,
నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా.
मेरे को मैं मोती नगर
నాకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకసారి ఈరోజు ఉదయం ఒక పదివేల రూపాయలు పంపించిండు. వాళ్ళు ఏదో ఆన్లైన్ మాధ్యమాలలో ఒక వెహికల్ చూసిరంట. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ పంపిండు. నేను వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ లొకేషన్ పెడితే ఆ లొకేషన్ కాడికి అయినా బండి చూసి చూద్దామని బండి పేపర్ తీసుకున్నా, పేపర్స్ చెక్ చేసిన, షోరూమ్ ట్రాక్ చెక్ చేసిన, అంతా బాగానే ఉంది. కానీ ఆ ఆన్లైన్ మాధ్యమాలలో పెట్టిన వాళ్ళది కాదు బండి. చాలామంది ఇదే పొరపాటు పడుతూ ఉంటారు. ఎక్కడనో వాళ్ళ బండి పెట్టంగానే అది వాళ్ళదే అనుకుంటారు. తీరా అక్కడికి అయినాక ఈయన నా ముంగటనే ఇంకొక డీలర్ తోటి మాట్లాడిండు. ఆ డీలర్ ఓలా అని కనుక్కుంటే మనం వాళ్ళ దగ్గర ఇంతకుముందు మూడు నాలుగు వెహికల్స్ తీసుకున్నాం, అది మనకు తెలిసిన వ్యక్తే. ఇప్పుడు ఆయన దగ్గరికి ఈ కార్లో వెళ్తున్నా. వాళ్ళు మా ఎవరైతే డబ్బులు పంపించారో వాళ్ళు మా కుమ్మరోళ్ళే, నాగరాజ్ సార్ అని ఒంగోలు నుండి. అయితే Mahindra X U V three double zero O W eight optional అయినా గాడి,
W eight optional, automatic sunroof.
Automatic sun roof బండి. అది ఇప్పుడు బండి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం ఒకసారి అని ఆర్సీ కార్డు ఇవ్వమంటే ఇచ్చిండు. ఆర్సీ షోరూమ్ ట్రాక్ ఉంది బండి, కానీ బండి వీళ్ళ దగ్గర లేదు, బండి వేరేటోళ్ళ దగ్గర ఉందంటే సరే మరి పోయి చూద్దాం పా అంటే నేను ఎక్కించుకొని పోతుండు కార్లో. అక్కడికి వెళ్ళి ఆ బండి ఓకే ఉంది అనుకుంటే ఆ బండి డీల్ ఓకే అయితే నేను ఆ బండి తీసుకొని ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ జగిత్యాలకి బయలుదేరుతా. ఎందుకంటే దీపావళి పండగ ఒకటి ఉంది, ప్లస్ ఇంటి దగ్గర స్లాబ్ వర్క్ స్టార్ట్ అవుతుంది. నేను లేనని ఆపిరు, నేను ఉంటే కొంచెం దగ్గరుండి చేపియచ్చు అనే ఉద్దేశం. ఇక మళ్ళీ తర్వాత దీపావళి అయిపోయిన తర్వాత టూ డేస్కు మళ్ళీ ఢిల్లీ వస్తా. కొంచెం మార్కెట్ స్లో ఉంది, మున్పటంత స్పీడ్ లేదు. సరే బిజినెస్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. నా ఒక్క బిజినెసే కాదు, ఆల్మోస్ట్ ప్రతి ఒక్క బిజినెస్ ఇదే పరిస్థితి. ఎందుకంటే ఎవరి దగ్గర డబ్బులు లేవు. డబ్బులు ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. బంగారం ఇంకా పెరుగుతుంది ఇంకా పెరుగుతుంది అని కొంటూనే ఉన్నారు. <laughs> కొన్నా కొద్దీ పెరుగుతుంది కానీ దిగదు కదా సార్. రేపు మళ్ళీ మనం అమ్మేటప్పుడు అప్పుడు దిగుతూ ఉంటుంది. బండ్ల బండ్ల బిజినెస్ అయితే బాగా స్లో ఉంది సార్. నేను ఎప్పుడు ఢిల్లీ వచ్చినా ఖచ్చితంగా ఒక ఐదు నుంచి పది వెహికల్స్ అమ్ముతా. ఈ ట్రిప్లో మాత్రం నేను ఒక మూడు వెహికల్స్ మాత్రమే అమ్మిన. అందులో ఒక క్రేటా, ఒక X U V three hundred W eight manual twenty three model, ఒకటి Grand i ten eighteen model ఒక ఆర్మీ ఆఫీసర్కి ఇచ్చిన, వరంగల్ జిల్లా నర్సంపేట వాళ్ళది. ఈ మూడు బండ్లు మాత్రమే సేల్ అయినాయి.
ఇక ఈరోజు ఉదయం హైదరాబాద్ నుంచి ఒక ముగ్గురు వచ్చిర్రు. వాళ్ళు రోజు ఫోన్లు చేసిర్రు, అన్న మేము వస్తున్నాం, నువ్వు లొకేషన్ పెట్టు, నీ దగ్గరికి వచ్చి కలిసి మేము నీకు అమౌంట్ ఇస్తాం, ఇచ్చినాకనే మాకు కార్లు చూపెట్టన్నారు. సరే నో ప్రాబ్లం అని రాత్రి పన్నెండు గంటలకు పదకొండు గంటలకు కూడా ఝాన్సీ దాటుతున్నామని కూడా చేసిండు ఫోన్. సరే సార్ రారి అని చెప్పిన లొకేషన్ పంపిన వచ్చిర్రు. పొద్దున నాలుగు గంటలకే ఫోన్ చేసిర్రు, నేను లిఫ్ట్ చేయలే. వాళ్ళు రైల్వే స్టేషన్లో నాలుగు గంటలకు దిగినట్టున్నారు. ఇక ఉదయం ఏడు గంటలకు ఆరున్నరకు నేను పెట్టిన లొకేషన్ కాడికి వచ్చి మళ్ళీ ఫోన్ చేస్తే నేను పోయి కలిసిన. వచ్చిన వ్యక్తి ఏమంటాడంటే, అన్న మేము బండి చూడాలి కదా, నువ్వు మా ఎంబడి తిరుగు, మేము బండ్లో పది పదిహేను బండ్లు చూసుకుంటాం, మళ్ళీ మాకు ఏదైనా నచ్చితే కొనుక్కుంటాం, లేకపోతే మళ్ళీ వచ్చిన ట్రైన్ ఎక్కిపోతాము అని అంటుండు. మరి నేను ఒట్టిగా తిరగాలనా భయ్యా నీ ఎంబడి, మరి నాకు కమిషన్ ఇస్తా అన్నావు కదా ఫోన్లో అంటే, నేను కారే కొనలేదు కానీ నేను నేను రాంగ్ రూట్ అవుతుంది,
नहीं नहीं, रॉन्ग साइड नहीं, अभी भी गाड़ी।
నేను గాడి ఆగి నాగేసి ఎదురుగా బండి వస్తుంది అద్దురా అంటే ఇంటలేడు. ఢిల్లీ డ్రైవింగ్ అట్లా ఉంటుంది. ఆయన ఏమంటాడంటే, నేను కమిషన్ బండి కొంటే ఇస్తా కానీ కొనకుంటే ఎందుకు ఇస్తా అంటాడు. అంటే నేను ఎంబడి ఉట్టిగా తిరగాలన్నట్టు పొద్దుగాల నుంచి పొద్దుకే దాకా నా పని అంత తీసి పెట్టుకొని. ఇప్పుడు నాకు పదివేలు ఒకసారి పంపించిండు, మొన్న ఒకసారి పదివేలు పంపించిండు, దగ్గర దగ్గర రెండు వందల కిలోమీటర్ పైన. ఇప్పుడు ఇవాళ ఇవాళ ఉదయం పదివేలు పంపించిన పన్నెండు కిలోమీటర్లు పోయినా, బండి చెక్ చేసిన, షోరూమ్ ట్రాక్ తీసిన, అంతా ఓకే ఉంది. బండి ఒకసారి కళ్ళతోటి చూసి జెన్యున్ ఉందనుకో, ఆయన అమౌంట్ కొట్టేస్తాడు, నేను బండి తీసుకొని బయలుదేరుతా. గట్లుంటుంది కానీ పని. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, నువ్వు తెలుగునివే కదా, మేము బండే కొనలేదు కదా అంటే, అన్న నేను పని చేయడానికి వచ్చింది, ఇక్కడ ఉట్ట తిరగడానికి రాలే, మేము ముగ్గురం వచ్చినాం ముట్టిగానే వచ్చినాం అంటే, నువ్వు కారు కొంటావని నీ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు కమిషన్ పైసలు ఇయ్యు, నేను వేసుకొని తిరుగుతావు, కార్లు ఎక్కించుకొని దింపుతా. నువ్వు పది పదిహేను కార్లు చూపెట్టాలంటే నాలుగైదు రోజులు రెండు మూడు రోజులు టైం పడుతుంది. నీ ఎంబడి రెండు మూడు రోజులు నేను పని అంతా తీర్చి పెట్టుకొని తిరిగానా, ఓ నాలుగైదు వీడియోలు చేసుకున్నా అనుకో, ఒక్క బండి అమ్ముకున్నా చాలు, ఇరవై వేలు కమిషన్ వస్తుంది, చాలదా? మనోళ్ళ లెక్క అట్లా ఉంటుంది. ఏమన్నా అంటేనేమో నారాజు అవుతారు, పొగరు బాగుంది వీడికి ఇట్లా మాట్లాడింది, ఉన్నది ఉన్నట్టు చెప్తే వాళ్ళకి నచ్చదు. అది సంగతి. అందుకోసమే కారు మీరు చూసుకున్నా పర్లేదు సార్, చూసుకోర్రి ఆన్లైన్లో, నేను పోయి చెక్ చేస్తా, కానీ ఇరవై ఐదు వేలు ఇవ్వాలి. మళ్ళీ ఉట్టిగా నేను పోయి అన్నే ఉన్నావు కదా, నీకు దగ్గరనే కదా చూడుపో అంటే నేను చూడ. ఢిల్లీకి రోజుకు వందల మంది వస్తారు తెలుగు వాళ్ళు. మనం ఏమన్నా సేవా కార్యక్రమాలు చేసేంత బలిసిన వాళ్ళం కాదు కదా సార్, బ్లాక్ మనీ ఏం లేదు, కష్టపడి సంపాదించుకునే. ఇక మీకు కోపం వస్తే దానికి నేనేం చేయలేను, కానీ ఇది వాస్తవం. మీరు కారు కొనేది ఉంటే అమౌంట్ కొట్టుర్రి, మీ బండి మీరు చూసుకున్నా పర్లేదు సార్, నేను చూసి పెడతా. నేను పోయి బండికి ఎంత దూరం అని ఉండను, ఇండియాలో ఏ మూలకన్నా ఉండను, మీరు పైసలు ఇరి నేను పోయి వస్తా. పైసలు ఇవ్వకుండా పోయిరాపో అంటే మాత్రం పోయి బండి వెతకలేను, దయచేసి తప్పుగా అనుకోవద్దు. నేను కూడా బాగా బిజీ ఉంటా సార్, అందుకోసం చెప్తున్నా.
ये थोड़ी एसी पड़ जाएगी।
ఓకే సార్, ఏమైనా మిస్టేక్ మాట్లాడితే సారీ. మీకు వెహికల్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే ఢిల్లీకి వస్తే మాత్రం వాళ్ళు తెలియకుండా రాకుర్రి. అత్తే ఉత్తిగా బిస్కెట్ అయ్యి ఇంటికి పోతారు, డబ్బులు పోతాయి, సమయం పీకుతుంది, అంతా మొత్తం బర్బాద్ అవుతారు. లేదు వాళ్ళని ఉన్నారంటే తెలిసిన వాళ్ళు వాళ్ళకి పది రూపాయలు ఇచ్చి కారు కొనుక్కోరు. నా దగ్గరనే కాదు, మన వాళ్ళు మస్తు మంది యూట్యూబర్లు ఉన్నారు ఇక్కడ, ఎవరికి ఇచ్చినా పర్లేదు. ఆయన కూడా ఫ్యామిలీ ఉంటుంది, ఆయన కూడా ఖర్చులు ఉంటాయి కదా. అట్లా ఉట్టిగానే తిరుగున్నా ఎంబడి అంటే ఎవడు తిరగడు ఈ రోజులల్లో. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.